Hi friends, welcome to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి మా మరిది పెళ్ళయింది కదా. సో పెళ్ళైన తర్వాత మేము ఒక 4-5 డేస్కి vemulawadaకి వెళ్ళాము. సో ఆ వ్లాగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రాజరాజేశ్వర స్వామి దేవాలయం vemulawadaలో ఉంటుంది. సో మేమైతే నైట్ వచ్చినామండి. సో నైట్ అయితే తొందరగా దర్శనం అవుద్దని చెప్పేసి మేము 7కి అట్లా బయలుదేరాము, 8 కల్లా రీచ్ అయ్యాము. సో ఇంకా 9 కల్లా మొక్కులు తీర్చుకున్నామండి. సో ఇక్కడ మీకు ఆవులు కనిపిస్తున్నాయి కదండి, ఇవి కోడి మొక్కులు అంటారండి. సో ఎవరైనా సరే ఈ దేవాలయానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ కోడి మొక్కులు చెల్లించుకుంటారండి, చాలా మంచిది. సో ఆ తర్వాత ఇక్కడ మసీదు ఉంటుందండి దేవాలయంలో. ఇక్కడ మసీద్ దగ్గరకు వచ్చి కూడా బొట్టు పెట్టించుకొని అలాగే తాయితీ కట్టించుకుంటారు కొంతమంది. సో అలా మాకైతే మంచిగా దర్శనం అయిందండి, కోడి మొక్కులు చెల్లించుకున్నాము, అలాగే దర్శనం చేసుకున్నాము. సో దర్శనం అయిపోయిన తర్వాత మేము అక్కడే రూమ్ తీసుకొని ఒక నైట్ పడుకున్నాము. So next day early morning వచ్చేసి నల్గొండ temple కి వచ్చినాము. ఈ నల్గొండ temple అనేది vemulawada నుంచి నల్గొండకి 10 కిలోమీటర్స్ ఉంటుందండి. సో మేము ఈ temple కి అయితే వచ్చినాము. ఈ temple చాలా ఓల్డ్ temple అండి. సో ఎన్ని ఇయర్స్ నాకు తెలియదు కానీ చాలా ఓల్డ్ temple. మా అత్తమ్మ వాళ్ళు అయితే ఒక 40-45 ఇయర్స్ నుండి ఈ temple కి వస్తూనే ఉంటున్నారు. ఎవ్రీ 5 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ ఎప్పుడు వీలైతే అప్పుడు వస్తూనే ఉంటారు. సో ఇంకా ఈసారి వచ్చినాము. సో మేము లాస్ట్ టైం 2018లో వచ్చినాము. సో ఇంకా ఈ temple కి దర్శనం చేసుకోవాలంటే ఆ కోనేటిలో స్నానం చేసి రావాలి. సో మేము ముందుగానే ఫ్రెష్ అయ్యాం కాబట్టి వాటర్ చల్లేసుకొని కింద నరసింహస్వామి temple ఉంటుంది. సో మేము అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా కొండపైకి వెళ్తున్నాము. సో అంతకుముందు అయితే కొండపైకి వెళ్ళడానికి మెట్లు ఉండేవండి. సో మెట్లు ఎక్కడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళము. సో ఇప్పుడైతే అట్లా మెట్లు ఉన్నాయి, కానీ ఈ దారి కూడా ఉండింది, ఇట్లా వేశారు కొత్తగా. సో కార్లు కానీ బైకులు కానీ అన్నీ వస్తున్నాయి. సో ఇట్లా ఉండడం వల్ల అయితే చాలా కొంచెం పెద్దవాళ్ళకి పిల్లలకి అయితే చాలా బాగుంటుంది. సో మేమైతే ఈ కార్లో వచ్చాము ఇంకా. సో ఇక్కడ కార్లన్నీ పార్కింగ్ చేసి ఇక్కడ నుండి ఒక 5 మినిట్స్ స్టెప్స్ ఉంటాయండి, ఇంకా స్టెప్స్ ఎక్కాలి. సో చూస్తున్నారు కదా కొండపైన ఎలా ఉందో. సో మీకు చూపించడం కోసం ఇలా ఒక చిన్న వీడియో తీశాను. సో ఇలా ఉంటుందండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇంకా కొండపైకి ఎక్కాలి, ఒక 5 to 10 minutes ఉంటుందండి. సో కొంతమంది ఫస్ట్ స్టెప్ నుంచి చివరి వరకు ఇట్లా బొట్లు పెట్టుకుంటూ ఎక్కుతారు. సో మేమైతే ఇంకా డైరెక్ట్గానే ఎక్కుతున్నాము. సో పిల్లలు చాలామంది వస్తారండి, సమ్మర్ కదండి, చాలా అంటే చాలా రష్ ఉంది.
అసలు ఎండలు విపరీతంగా ఉన్నాయి, అయినా సరే పిల్లలు పెద్దోళ్ళు చాలామంది వచ్చినారు. సో ఇంకా మా మామయ్య అయితే చాలా అలసిపోయాడండి. సో తనకి అసలే హెల్త్ బాగాలేదు, అయినా సరే కొండపైకి వచ్చాడు. సో ఆ కొన్ని స్టెప్స్ ఎక్కినా సరే తను బాగా అలసిపోయాడు. సో అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చున్నాడు చెట్టు కింద. సో మేము కూడా దర్శనానికి వెళ్ళకుండా ఇక్కడ కోతులు ఉన్నాయి, చాలా కోతులు ఉంటాయండి. సో అవి భలే కామెడీలు చేస్తూ ఉంటాయి. సో ఇంకా వాటిని చూస్తూ మేము టైం పాస్ చేసాము. సో ఇక్కడ మా మరిది కోతుల కోసము వాటర్ వేస్తున్నాడు. సమ్మర్ కదండి, పాపం కోతులన్నీ వాటర్ కోసం చూస్తూ ఉన్నాయి, కానీ ఎక్కడ వాటర్ లేవు. సో ఇలా ఎక్కడ వీలైతే అక్కడ కొంతమంది ఇట్లా చిన్న చిన్న టబ్బులు పెట్టేసి అందులో వాటర్ వేస్తున్నారు. సో ఇంకా అవే తాగుతున్నాయి కోతులన్నీ. సో ఇక్కడ అయితే ఇదంతా రాయితో చేసిందండి temple. కానీ ఇక్కడ మీకు పక్కన కనిపిస్తుంది కదా, అది కూడా మొత్తం ఒక్క రాయితో చేసిందండి. సో ఇక్కడికి చాలామంది వస్తారు, సమ్మర్ కదండి, చాలా అంటే చాలామంది వచ్చినారు. సో ఇక్కడ చుట్టుపక్కల చూడండి ఎలా ఉందో. సో చూస్తున్నారు కదా, అక్కడ మా మామయ్య కూర్చున్నాడు, ఇంకా రమ్మనడానికి వీళ్ళిద్దరు వెళ్ళారు. సో అలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా మేము దర్శనానికి వెళ్ళాము. సో కోతులు చూడండి ఎంత కామెడీ చేస్తాయంటే అండి. సో మాకైతే వాటిని చూస్తూ అట్లనే ఉండబుద్ధి అయింది. చాలా అంటే చాలా కామెడీ చేశాయి. సో మాకైతే ఫ్రెండ్స్ కింద ఉన్నప్పుడు అయితే చాలా వేడిగా అనిపించింది. సో కొండపైకి రాగానే ఎందుకు చాలా చల్లగా అనిపించిందండి. సో చుట్టూ చెట్లు ఉన్నాయి మంచిగా, సో చాలా కూల్గా అనిపించింది. సో కోతులు చూడండి ఎట్లా ఆటలాడుతున్నాయో. సో మేమైతే ఇంకా క్యూలోకి వచ్చేసినాము. సో చాలా పెద్దగా ఉంది క్యూ. ఇంకా మేము ఇక్కడ ఒక లైన్లో నిల్చొని కూడా కోతులు చేష్టలు చూస్తూ ఉన్నాము. సో వాటి అన్నింటినీ ఇంకా వీడియోలు తీసుకుంటూ ఉన్నాము. సో చూడండి ఎలా వాటర్ తాగుతున్నాయో. సో ఇక్కడ మేము క్యూలో నిల్చున్నాం కదా, పక్కకు వచ్చి ఇట్లా చూస్తున్నాయి అన్నమాట అందరినీ. కొంతమందిని బెదిరిస్తున్నాయి, కానీ ఏమనట్లేదండి ఎవరిని. వాటి పని అదే అవి చేసుకుంటూ ఉన్నాయి. అరటి పండ్లు కానీ కొబ్బరి చిప్పలు ఇస్తూ ఉంటే అవి తినుకుంటూ కూర్చున్నాయి ఇట్లా. బట్ చాలా హ్యాపీగా అనిపించిందండి వాటిని చూస్తూ ఉంటే. సో ఈ temple వచ్చేసి నరసింహస్వామి temple అండి, చాలా పవర్ఫుల్ temple. సో మనము ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా తీరుద్దండి. అది న్యాయబద్ధమైన కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. సో అందరి నమ్మకం అండి, అందుకే చాలామంది వస్తూ ఉంటారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపించేది కూడా రాయితో కట్టిందండి. సో మేమైతే ఇంకా క్యూలో నిల్చొని కొండ కింద ఎట్లా ఉందనేది వీడియో తీస్తున్నాము. సో ఇంకా ఫైనల్గా గుడి దగ్గరకు వచ్చేసినాము. సో చూడండి ఎట్లా ఉన్నారో జనాలు. సో అక్కడ కూడా కోతులు అయితే చాలా ఉన్నాయండి. సో కొంతమంది కొబ్బరికాయలు కొట్టిన చిప్పలు, అరటి పండ్లు, ఇంకా ప్రసాదం, ఫ్రూట్స్ అవి ఏవి ఇచ్చినా సరే తింటూ ఉన్నాయి. సో ఇక్కడ కొంతమంది బియ్యం పోసారు, ఆ బియ్యాన్ని ఏరుకుంటూ తింటున్నాయండి. సో చూడండి చిన్న చిన్న కోతులు అండి. సో భలే ఉన్నాయి అవైతే. సో ఇంకా మేమైతే లోపలికి వచ్చేసినాము. సో లోపల అది చాలా చిన్నగా ఉంటుందండి temple లోపల వచ్చేసి. సో బయట చాలా పెద్దగా ఉంటుంది కానీ సో గుడి లోపలికి వచ్చేసరికి చాలా చిన్నగా ఉంటుంది. సో అందులోనే ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ క్యూ కట్టారు. బట్ చాలా అంటే చాలా చల్లగా ఉందండి. ఏసీ పెట్టినట్టున్నది లోపల, బట్ ఏసీ లేదు. సో చూడండి అదంతా స్టోన్ అండి. సో ఒకప్పుడు రాయితో కట్టారు అదంతాను. సో అందుకే చాలా చల్లగా ఉంది. సో ఇలా కొంచెం గద్దెల్లాగా కూడా ఉన్నాయి. సో దర్శనం అయ్యేదాకా లోపల కూర్చున్నాము ఇంకా మేము. సో ఇది అండి ఎంట్రన్స్ గుడి లోపలికి వెళ్ళడానికి. సో ఇంకా దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసినాము. కొబ్బరికాయలన్నీ ఇక్కడ బయట కొట్టాలండి. సో మేమైతే ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా కిందికి వెళ్ళిపోయాము. సో కింద వచ్చేసి అల్లుబండ ఉంటుందండి. సో ఇది అందరికీ తెలిసి ఉంటుందో లేదో తెలియదు, బట్ ఇక్కడ అయితే అల్లుబండ ఉంది. సో ఈ బండను ఎత్తడానికి మనం ఏదైనా మంచి కోరిక కానీ న్యాయబద్ధమైన కోరిక కోరుకొని అది వేళ్ళతో మాత్రమే లావట్టాలండి. అది కూడా ఒక్కసారే లావట్టాలి, ఇట్లా ఒకసారి ఇట్లా మధ్యలో ఆకుంటూ కాదు, సో ఇట్లా పైకి ఒకేసారి లావట్టాలి. అట్లా అయితేనే మన కోరిక నెరవేరుతుందని అర్థం ఇక్కడ. సో ఇక్కడ మా అత్తమ్మ తను మొక్కుకొని తను లావట్టింది. సో ఇక్కడ మా ఆయన వచ్చేసి తను కూడా ఏదో మొక్కుకొని లావట్టాడు. సో ఈజీగానే లేచింది. సో ఇట్లా అందరం లావట్టామండి. మా మరిది, మా తోటికోడలు, నేను, ఇంకా అందరం ఎవరి కోరికలు వాళ్ళు మొక్కుకొని ఇట్లా లావట్టాము. సో ఖచ్చితంగా నెరవేరుతుందండి. మన కరెక్ట్ కోరిక కోరుకొని మొక్కున్నట్టయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. సో ఇంకా మా ఆయన మళ్ళీ లావడుతున్నాడు, వేళ్ళతో లేస్తుందా లేదా అని చెప్పేసి. వేళ్ళతో కూడా లేచిందండి. సో కష్టం అండి, చాలా వెయిట్ ఉంటుంది అది. సో అలా అలుబండ ఎత్తడం అయిపోయిన తర్వాత మేము అందరం ఇక్కడ ఫోటోషూట్ చేసుకుంటున్నాము. సో ఇంకా మా మరిది వాళ్ళు, మేము, మా అత్త, మా మామయ్య అందరం కలిసి ఫోటో తీసుకుంటున్నాము. సో మా హస్బెండ్ వాళ్ళు చిన్నప్పుడు వచ్చారు, ఇక్కడే ఫోటోలు దిగారు కదా, ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఎక్కడెక్కడ ఫోటోలు దిగామో ఆ ప్లేస్లో ఫోటోలు దిగారండి. సో ఇంకా మేము ఫోటోలు దిగిన తర్వాత రిటర్న్ అయిపోతున్నాము.
సో ఇంకా మా మామయ్య దిగడానికి ఇబ్బంది పడుతుంటే మా ఆయన దగ్గరుండి తీసుకెళ్తున్నాడు కిందకి. సో మీకు ఇక్కడ పక్కన చిన్న చిన్న రాళ్ళతో కట్టినవి కనిపిస్తున్నాయి కదండి. సో అవైతే మనకు ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉన్నట్టయితే అట్లా కట్టాలి. ఇట్లా బండలు కనుక ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా ఉన్నట్టయితే మన ఇల్లు కట్టుకోవడం అనేది కల నెరవేరుతుంది. సో నాకు సరిగా చెప్పడం రావట్లేదు, సో అదన్నమాట అర్థం. సో మేము అక్కడ కిందికి వెళ్ళిన తర్వాత మేకను కట్ చేసామండి. సో మేకను కట్ చేసేసి యాక్చువల్గా అక్కడే వండుకొని తినేసి అందరం రావాలి, బట్ ఎండాకాలం కదా, సో ఇంకా అందరు రావడానికి రెడీగా లేరు. సో ఇంకా మేము అక్కడే మేకను కట్ చేయించుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. సో మేము ఇంటికి వచ్చేసరికల్లా మా వాళ్ళందరూ కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టారు. సో ఇంకా ఇక్కడ మా బాబాయ్ కర్రీ చేస్తున్నాడు, చాలా బాగా చేస్తాడండి. చికెన్ కానీ మటన్, ఫిష్ కర్రీ ఏదైనా సరే చాలా బాగా చేస్తాడు. సో నేను కంప్లీట్గా వీడియో పెట్టలేదు, మీకు కంప్లీట్గా వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఈ కర్రీ వీడియో. సో ఖచ్చితంగా చూసి లైక్ చేయండి. సో ఇంకా కర్రీ అయిపోయింది. ఫైనల్గా ధనియాల పొడి, కొత్తిమీర ఆకు వేసేసి స్టవ్ ఆఫ్ చేశారు. సో ఇంకా మేము మా వాళ్ళందరం కలిసి ఇంకా కర్రీ అంతా రెడీ అయ్యేసరికి నైట్ అయిపోయిందండి. సో ఇంకా నైట్ తినేస్తున్నాము. సో ఇంట్లో ఫంక్షన్స్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అందరూ వస్తారు, చక్కగా కలుసుకొని మాట్లాడతారు, హ్యాపీగా ఉంటారండి. సో మా ఇంట్లో అయితే ఒక 20 డేస్ నుండి అయితే చాలా హడావిడి హడావిడిగా ఉందండి. సో అన్నీ ఒకదాని తర్వాత ఒక ఫంక్షన్ అయ్యింది, పెళ్ళి, అలాగే రిసెప్షను, దాని తర్వాత పూజలు, ఇలా ఒక 10-15 డేస్ దాకా ఏదో ఒక ప్రోగ్రామ్ అవుతూనే ఉంది డైలీ. సో అందరూ ఉన్నారండి, ఎవ్వరు కూడా వెళ్ళలేదు. ఫంక్షన్స్ అన్నీ అయిపోయేదాకా చక్కగా ఉన్నారు మా వాళ్ళు అందరూ, మా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అందరూ ఉన్నారండి. సో హాలిడేస్ కదా, సో అందుకని చెప్పేసి ఇంకా అందరూ ఉన్నారు. సో చాలా బాగా అనిపించిందండి. సో ఇక్కడ వీళ్ళు మా చెల్లెళ్ళు, పిన్నులు, అత్తమ్మలు వీళ్ళే అండి అందరూ. సో ఇంకా తీరిగ్గా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ అన్నం తింటున్నారు. సో ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే లక్ష్మీ పూజ ఉందండి. ఆ పూజ కోసం ఏమేం చేయాలని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇంకా మా తోటికోడలు వచ్చేసి వడ్డిస్తూ ఉన్నది. సో తినడం అయిపోయిన తర్వాత కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మా వాళ్ళందరూ కూర్చొని ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇంకా మా చిన్నత్తయ్య జాబ్ చేస్తుందండి. తను ఇంకా నైట్ వచ్చింది, 9 o'clock అట్లా వచ్చింది. సో ఇంకా అందరినీ పలకరిస్తూ ఉంది. వచ్చిన తర్వాత వాళ్ళ బాబాయిని, వాళ్ళ వదినల్ని, అన్నయ్యని అందరినీ పలకరిస్తూ ఉంది వచ్చిన తర్వాత. సో ఇంకా ఆ రోజు వచ్చేసి 10th result అండి.
సో ఇంకా వాళ్ళ అబ్బాయి పాస్ అయ్యాడని చెప్పేసి అందరికీ స్వీట్స్ తీసుకొచ్చింది. సో ఇక్కడ అది స్వీట్స్ తింటున్నాము మేమందరము. సో ఇంకా ఇక్కడ మా తమ్ముళ్ళు వాళ్ళు, ఇంకా మా అల్లుండ్లు వాళ్ళందరూ ట్యాబ్ పట్టుకొని ఇంకా ఏదో గేమ్స్ ఆడుతూ ఫోన్లు చూస్తూ ఉన్నారు. సో నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇంకా సైలెంట్ కూర్చున్నారు, లేదంటే అల్లరి అల్లరి చేసేవాళ్ళు. సో ఇంకా మా అల్లుడైతే ఫోను ట్యాబ్ వాడు ఎవ్రీ టైం పక్కన ఉండాలి, పడుకునేటప్పుడు కూడా ఈవెన్. సో ఇంకా వీళ్ళు అల్లరి చూసారా ఎలా చేస్తున్నారో. స్టమక్ ఎట్టు ఎందుకంటే స్వీట్?
అమ్మకే. లక్కీ బాబు పాస్ అయింది కదా మంచి మార్కులతోటి, అందుకోసమని స్వీట్.
అవునా, wow, congratulations aunty. Lucky.
Thank you రా.
Mysore pak.
Special ఏంటిది?
Lucky.
Lucky బాబు 10th result వచ్చింది కదా. ఓహో, కంగ్రాచులేషన్స్. ఇగో స్వీట్ తింటావా?
Lucky congratulations.
Sweet కూడా తినవా నాన్న?
సో ఇంకా మా వాళ్ళు ఇంకా 12 దాకా అట్లా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. సో ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.